Vijetha కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈ మధ్యకాలంలో నేను చదివినటువంటి ఒక ముఖ్యమైన గ్రంథం, వాయిదాల మనస్తత్వాన్ని వదిలించుకోవడానికి మార్గాలను చూపేటటువంటి గ్రంథం ఒకటి నేను చదవడం జరిగింది. అదే ఈట్ that frog, ఈ కప్పని తినండి అనే ఈ పుస్తకంలో రచయిత చాలా అద్భుతమైనటువంటి అంశాలను చెప్పాడు. ఆ అంశాలలో ముఖ్యమైన అంశాలను మనం చూద్దాం ఈ ఎపిసోడ్లో. మొదటి అంశం, అతి కష్టమైన పనిని అన్నింటికంటే ముందు చెయ్యండి. ఎస్, మార్క్ ట్వైన్ అనేటటువంటి ఒక తత్వవేత్త ఏమంటాడు అంటే, మీరు ఉదయం నిద్ర లేవగానే జీవమున్న ఒక కప్పని తినండి. ఆ రోజు మీరు చేసే అతి కష్టమైన భయంకరమైన పని అదే అనే తృప్తి మిగులుతుంది. ఇక్కడ కప్ప అంటే అతి కష్టమైన పని అని అర్థం. కాబట్టి మనం ఉదయం నిద్ర లేచిన దగ్గర నుండి మన యొక్క పనులు ప్రారంభించేటప్పుడు మనం సహజంగా ఏం చేస్తాము అంటే, అతి ముఖ్యమైన పని, అతి కష్టమైన పనిని వాయిదా వేస్తూ ఉంటాం. కానీ ఇక్కడ రచయిత ఏమంటారు అంటే, అతి కష్టమైన పనికి మొట్టమొదటి ప్రాధాన్యత ఇవ్వండి, ఆ పనిని పూర్తి చేసేయండి, మిగిలినవన్నీ వాటంతటవే పూర్తయిపోతాయి అని చెప్పడం జరుగుతుంది. కాబట్టి మనం అతి కష్టమైనటువంటి పనికి మొట్టమొదటి ప్రాధాన్యత ఇవ్వాలి. ఇక మనకి రెండు కప్పల్ని తినే అవకాశం వస్తే దానిలో అతి భయంకరమైనది, అతి దారుణమైనటువంటి కప్పను, అతి పెద్ద కప్పని మొట్టమొదట తినాలి అని రచయిత అన్నారు. అంటే మీకు రెండు పనులు ఉన్నాయి. ఆ రెండు పనుల్లో మొదట ఏ పని ఎంచుకోవాలి అంటే కష్టమైన పని, మీరు చేయడానికి ఇష్టపడని పని ఏదైతే ఉందో దానిని మొట్టమొదట చేయండి. అప్పుడు మీరు రెండవ పని చేయడానికి పెద్ద కష్టపడాల్సినటువంటి పని ఉండదు. ఇప్పుడు ఉదాహరణకు చూడండి, ఉదయం నిద్ర లేచిన వెంటనే మనం వాకింగ్కి వెళ్ళాలి, పేపర్ చదవాలి అనేటువంటి రెండు ఆప్షన్స్ ఉన్నాయనుకోండి. సహజంగా మన మనసు దేని వైపు వెళుతూ ఉంటుంది అంటే, పేపర్ అయితే ఖాళీగా కూర్చుని కాలు మీద కాలు వేసుకుని హ్యాపీగా చదువుకోవచ్చు అనేటువంటి ఆలోచన ఉంటుంది. కానీ వాకింగ్కి వెళ్ళడం అనేటువంటి ఆప్షన్ ఏదైతే ఉందో ఆ ఆప్షన్ ఎంచుకున్నాం అనుకోండి, వాకింగ్కి వెళ్ళొచ్చిన తర్వాత పేపర్ కూడా చదువుకోవచ్చు. సో ఇది రచయిత చెప్పేటటువంటి రెండవ ముఖ్యమైనటువంటి అంశం. ఇక మూడవ అంశం ఏమిటి అంటే, మీరు కప్పని తినాలని నిర్ణయించుకున్న తరువాత దాని వంక తెరిపారా చూస్తే ప్రయోజనం ఉండదు. మీరు ఒక పని చేయాలని నిర్ణయించుకున్నారు, పని చెయ్యాలని నిర్ణయించుకునే ప్రణాళిక వేసిన తర్వాత ఆ ప్రణాళిక వైపు చూస్తూ ఉంటే పని అవ్వదు. మీరేం చేయాలి అంటే వీలైనంత తొందరగా ఆ కప్పను తినేయాలి. వీలైనంత తొందరగా వెంటనే మీరు మీ పనిని ప్రారంభించండి. అంటే బ్రహ్మాండమైన ప్రణాళిక వేసి ఏమీ చేయకపోవడం కంటే కూడా సాధారణమైన ప్రణాళిక వేసి బ్రహ్మాండంగా చేయటము అనేది ఎక్కువ ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి మీరు చెయ్యాలనుకున్నటువంటి పని నిర్ణయించుకున్న తర్వాత మీ జీవితంలో ఈ పని చాలా అద్భుతాలు సృష్టిస్తుంది అనే విషయాన్ని నిర్ణయించుకున్న తర్వాత మీరు ఆ పనికి ప్రాధాన్యత ఇవ్వండి, ఆ పనికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వండి, హండ్రెడ్ పర్సెంట్ ఆ పని పూర్తి చేయగలుగుతారు. ఇక్కడ మనం తెలుసుకోవలసిన ముఖ్యమైన అంశం ఏమిటంటే, మన యొక్క బ్రెయిను, మన సైకాలజీ ఎలా తీర్చిదిద్దబడింది అంటే, మనం ఒక లక్ష్యాన్ని పెట్టుకుని ఆ పని పట్ల పూర్తి ఏకాగ్రతతో పనిచేసి ఆ పనిని పూర్తి చేస్తే మనకి చాలా ఆనందం వస్తుందండి, సంతృప్తి వస్తుంది, గౌరవం వస్తుంది, మన జీవితానికి విలువ పెరుగుతుంది. గుర్తించుకోండి, మనం ఒక విజయం సాధించిన వెంటనే మన బ్రెయిన్లో ఎండార్ఫిన్ అనే ఎంజైమ్ విడుదలవుతుంది. ఇది మనల్ని చాలా ఉత్సాహంగా ఆనందంగా ఉంచుతుంది. అందువలన ఒక విజయం సాధించిన వెంటనే మీరు గాల్లో తేలిపోతూ ఉంటారు, చాలా ఎక్స్ట్రాడినరీగా మీ యొక్క ఆలోచనలు ముందుకు సాగుతూ ఉంటాయి, మీ ముఖం మీద చెరగని చిరునవ్వు, సహజమైనటువంటి హుందాతనం వచ్చేస్తుంది. కారణం ఏమిటి అంటే మీ బ్రెయిన్లో రిలీజ్ అయినటువంటి ఎండార్ఫిన్ ఏదైతే ఉందో దీనివల్ల ఇది మీకు చాలా అద్భుతమైనటువంటి కిక్నిస్తుంది. అందువలనే మీరు మరో విజయం కోసం విపరీతంగా కష్టపడుతూ ఉంటారు. అందువలనే ఒక ఉద్యోగం సాధించిన వాడు రెండో ఉద్యోగం ఈజీగా సాధించేస్తూ ఉంటాడు. క్లాసులో ఒకసారి ఫస్ట్ వచ్చినాడు రెండవసారి ఫస్ట్ రావడానికి ఇంకా ఎక్కువ చదివేస్తూ ఉంటాడు. గ్రూప్ టూ సాధించినటువంటి వాడు group one కోసం విపరీతంగా కష్టపడుతూ ఉంటాడు. ఎందుకంటే గ్రూప్ టూ సాధించినప్పుడు కలిగిన ఆనందం, వాడి బ్రెయిన్లో రిలీజ్ అయినటువంటి ఎండార్ఫిన్, వాడికి వచ్చినటువంటి గుర్తింపు, వాడి ముఖంలో వచ్చినటువంటి గౌరవం, వాడి ముఖంలో వచ్చినటువంటి హుందాతనం, ఇవన్నీ కూడా వాడిని విపరీతంగా ప్రేరేపిస్తూ ఉంటాయి. అందువలన వాడు గెలవడం జరుగుతుంది. ఒకసారి constable ఉద్యోగం సాధించినటువంటి వాడు, వాడి కుటుంబంలో వాడికి వచ్చినటువంటి గౌరవం, గుర్తింపు, వాడి వీధిలో వాడికి వచ్చినటువంటి గుర్తింపు వాడిని విపరీతంగా మోటివేట్ చేస్తుంది. వాడు తాడో పేడో తేల్చుకోవాలి, ఎస్ఐ ఉద్యోగం కొట్టేయాలని చెప్పి ఎస్ఐ ఉద్యోగం కొడుతూ ఉంటాడు. ఎక్కువ ఉద్యోగాలు ఒక ఉద్యోగం సాధించిన వారే ఎందుకు సాధిస్తున్నారు అంటే కారణం ఏమిటి అంటే ఇది. కాబట్టి మనం ఒక పని మొదలుపెట్టి దాన్ని పూర్తి చేస్తే మన బ్రెయిన్లో ఎండార్ఫిన్ రిలీజ్ అవుతుంది. ఈరోజు ఈ పని పూర్తి చేయాలని టార్గెట్ పెట్టారు, ఆ పని పూర్తి చేశారనుకోండి, మీకు చాలా సంతృప్తి వస్తుంది. ఒకవేళ పూర్తి చేయకపోతే మీ బ్రెయిన్ చెబుతూ ఉంటుంది, నువ్వు చేయలేకపోయావు, నువ్వు వాయిదా వేశావు, నీ బద్ధకం వల్ల మరో దానివల్ల మరో దానివల్ల నువ్వు వాయిదా వేసేసావు అని చెప్పి నీ బ్రెయిన్ నిన్ను హెచ్చరిస్తూ ఉంటుంది. ఇది నెగిటివ్ వైపుకు తీసుకువెళ్ళిపోతుంది. అదే మీరు ఆ పనిని పూర్తి చేస్తే పాజిటివ్ థాట్స్ వస్తాయి, పాజిటివ్ ఆలోచనలు వస్తాయి, నువ్వేదైనా సాధించగలవు అనేటటువంటి నమ్మకం నీకు రావడం జరుగుతుంది. సో కాబట్టి విద్యార్థులారా గుర్తుపెట్టుకోండి అది ఏమిటి ఏం చెప్పేసి అంటే, మీరు మీ యొక్క పనిని ప్రారంభించిన తరువాత పూర్తి చేసేంత వరకు కూడా వదిలిపెట్టకండి. పట్టు పట్టకండి, పడితే విడవకండి. పట్టు విడవటం కంటే పడి చావటం మేలనేది మరవకండి. మీరు అద్భుతంగా మారటానికి ఉన్నటువంటి అతి ముఖ్యమైన మెట్టు ఏది అంటే ఒక పనిని ప్రారంభించి దాన్ని పూర్తి చేయటమే. సో ఏ పనైనా సరే అది మొదలు పెడితే పూర్తయిపోతుందండి. మొదలు పెట్టేంతవరకు మీరు ఆలోచించాలి. మొదలు పెట్టిన తర్వాత ఎన్ని అవరోధాలు వచ్చినా అలవాటైపోతుంది. ఆ అవరోధాలను అధిగమించటం, అలవాటైనటువంటి అవరోధాలను ఎలాగైనా సరే మీరు ఎదుర్కొని నిలుస్తారు, గెలుస్తారు. అలా గెలవాలని నేను ఆశిస్తున్నాను. Thank you. జై హింద్.